Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: దైవ దృష్టికి మంచివాడుగా నుండు వానికి దేవుడు జ్ఞానమును, తెలివిని, ఆనందమును అనుగ్రహించును. ప్రసంగి గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రతిరోజు వాగ్దానం వింటూ ఆత్మీయంగా బలపడుచున్న నా ప్రియ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, మనము ఈ లోకంలో సంతోషముగాను ఆశీర్వాదకరముగాను జీవించుటకు తెలివి, జ్ఞానము ఎంతో అవసరము. ప్రియులారా, మరి తెలివి జ్ఞానము మనకు కావాలంటే మనము దేవుని యందు భయభక్తులు కలిగి దైవ దృష్టికి మంచివారముగా జీవించాలి. అలా జీవించుటకు మనం సిద్ధపడితే బుద్ధి, జ్ఞానము, సర్వసంపదలు కలిగిన యేసయ్య ఆనాడు సొలొమోనుకి ఇచ్చిన జ్ఞానమును మనకు దయచేస్తాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఎదుట మంచి ప్రవర్తన కలిగి జీవిస్తే దేవుడు తెలివిని, జ్ఞానమును, ఆనందమును అనుగ్రహిస్తాడు. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన పట్ల నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.